భారతదేశ రాజకీయ చరిత్రలో ఒక అరుదైన అపూర్వమైన దృశ్యం supremecourt లో కనిపించింది. చాలా సందర్భాల్లో రాజకీయ నేతలైనా ముఖ్యమంత్రులైనా కోర్టుల్లో పిటిషనర్లు మాత్రమే. కానీ ఈసారి పశ్చిమ బెంగాల్ సీఎం కేవలం పిటిషనర్గా మాత్రమే కాదు, నల్ల కోటు ధరించిన న్యాయవాదిగా వాదనలు వినిపించారు. ఒక రాష్ట్ర ముఖ్యమంత్రి స్వయంగా supremecourt ముందు నిలబడి తన రాష్ట్ర ప్రజల తరపున వాదించడం దేశ చరిత్రలో ఇదే తొలిసారి. ఈ ఒక్క దృశ్యమే మమతా బెనర్జీని ఇటు న్యాయస్థానాల చరిత్రలో అటు రాజకీయ చరిత్రలో ప్రత్యేకంగా నిలిపింది. సాధారణంగా supremecourt లో న్యాయవాదుల వాదనలు వినిపిస్తారు. పొలిటికల్ కేసులకు సంబంధించి చాలా సందర్భాల్లో రాజకీయ నేతలు మాత్రం పిటిషనర్లుగానే కనిపిస్తూ ఉంటారు. కానీ ఈసారి ఆ సాంప్రదాయం చెరిపేశారు బెంగాల్ సీఎం mamatabanerjee. చేతిలో ఫైళ్లతో తన రాష్ట్ర ప్రజల ఓటు హక్కుల కోసం supremecourt ముందు నల్ల కోటుతో నిలబడ్డారు. ఇది కేవలం ఒక కేసు వాదన కాదు, ఎస్ఐఆర్పై అభ్యంతరం కాదు, ఇది ప్రజాస్వామ్యంపై ఓటు హక్కుపై సాగుతున్న యుద్ధం. ఎస్ఐఆర్ పేరుతో బెంగాల్లో లక్షలాది ఓటర్ల పేర్లు తొలగించారనే ఆరోపణలతో కేంద్ర ఎన్నికల కమిషన్పై నేరుగా సవాల్ చేస్తూ స్వయంగా న్యాయవాదిగా మారి supremecourt మెట్లెక్కిన తొలి ముఖ్యమంత్రిగా మమత రికార్డు సృష్టించారు. మూసిన తలుపుల వెనుక న్యాయం ఏడుస్తోందంటూ రవీంద్రనాథ్ ఠాగూర్ మాటలు ఉదహరిస్తూ తాను ఒక బాండెడ్ లేబర్లా మారిపోయానని చెప్పిన మమత వాదన కోర్టులోనే కాదు, దేశ రాజకీయాల్లోనే ప్రకంపనలు సృష్టిస్తోంది. అయితే ఇది నిజంగా ప్రజల కోసం సాగుతున్న న్యాయ పోరాటమా, లేక ఎన్నికల ముందే రూపొందించిన రాజకీయ వ్యూహమా? న్యాయస్థానంలో నల్లకోటు వేసుకున్న ముఖ్యమంత్రి ఇమేజ్ బెంగాల్ రాజకీయాలు ఏ దిశకు తీసుకెళ్లనున్నాయి?
మోదీ ప్రభుత్వానికి వ్యతిరేకంగా ఆమె ఎలా రాడికల్గా వ్యవహరిస్తారో అదే ధోరణి ఎస్ఐఆర్ విషయంలోనూ కనిపించింది. తను వ్యతిరేకించే అంశాలపై వెనక్కి తగ్గని మమత ఈసారి నేరుగా supremecourt మెట్లెక్కారు. చీఫ్ జస్టిస్ సూర్యకాంత్ నేతృత్వంలోని ధర్మాసనం మమత పిటిషన్ను విచారించేందుకు అంగీకరించింది. దీంతో ఆమె కోర్టులో స్వయంగా మాట్లాడేందుకు ధర్మాసనాన్ని అనుమతి కోరారు. మొదట 5 నిమిషాలు అడిగినటువంటి మమతాకు ప్రధాన న్యాయమూర్తి 15 నిమిషాల సమయం ఇచ్చారు. ఆ క్షణం నుంచే ఆమె వాదన కేవలం చట్టపరమైనదిగా కాకుండా భావోద్వేగంగా, రాజకీయంగా, ప్రజాస్వామ్యపరంగా సాగింది. మూసిన తలుపుల వెనక న్యాయం ఏడుస్తోందంటూ రవీంద్రనాథ్ ఠాగూర్ను ఉదహరిస్తూ ఆమె తన వాదన ప్రారంభించారు. తాను ఈసీకి 6 సార్లు లేఖలు రాసినా ఒక్క సమాధానం కూడా రాలేదని, చివరికి ఎక్కడా న్యాయం జరగడం లేదన్నటువంటి భావనతోనే తాను కోర్టుకు రావాల్సొచ్చిందని చెప్పారు. ఇక తనని తాను బాండెడ్ లేబర్గా, అంటే వెట్టి చాకిరీ చేసే వ్యక్తిగా అభివర్ణించుకుంటూ తాను తన పార్టీ కోసం మాత్రమే కాకుండా బెంగాల్ ప్రజలందరి ఓటు హక్కు కోసం పోరాడుతున్నానని పేర్కొన్నారు.
ఓటర్ల జాబితా ప్రత్యేక సమగ్ర సవరణ అంశాన్ని Mamata Banerjee మొదటి నుంచి తీవ్రంగా వ్యతిరేకిస్తూనే ఉన్నారు. ఈసీ నిర్ణయాల వెనుక రాజకీయ ఉద్దేశం ఉందని ఆరోపిస్తూ కేంద్ర ఎన్నికల కమిషన్పై ఆమె బహిరంగంగానే యుద్ధం ప్రకటించారు. ఎస్ఐఆర్ పేరుతో బెంగాల్లో దాదాపు 58 లక్షల మంది ఓటర్ల పేర్లను తొలగించారని ఆమె ప్రధాన ఆరోపణ. వలస వెళ్లారన్న కారణం, డూప్లికేట్ ఎంట్రీలు, మరణాలు అంటూ చెప్పి నిజంగా బతికున్న వారిని చనిపోయినట్లు చూపిస్తున్నారనేది బెంగాల్ సీఎం వాదన. అంతేకాకుండా మరో 1,26,00,000 మందిని విచారణ నోటీసుల కింద పెట్టారని, వారిలో ఇంకా సుమారు 60 లక్షల మంది విచారణకే రాలేదని ఆమె కోర్టు దృష్టికి తీసుకొచ్చారు. ఓటు హక్కు ప్రజాస్వామ్యానికి ప్రాణమైతే అదే హక్కును ఇలా తీసేస్తే ప్రజాస్వామ్యం ఎలా నిలబడుతుందన్న ప్రశ్నలు లేవనెత్తారు దీది. ఇక బీజేపీ పాలిత రాష్ట్రాల నుంచి సుమారు 8,300 మంది మైక్రో అబ్జర్వర్లను బెంగాల్కు తీసుకొచ్చారని, వారికి చట్టబద్ధమైన అధికారాలు లేకపోయినా ఓటర్ల పేర్లు తొలగించడంలో తుది నిర్ణయం వాళ్లే తీసుకుంటున్నారని ఆమె ఆరోపించారు. బెంగాల్ను ఉద్దేశపూర్వకంగా టార్గెట్ చేశారని, అస్సోం లాంటి రాష్ట్రాల్లో సర్కు వేరే ప్రమాణాలు, బెంగాల్లో వేరే ప్రమాణాలు ఎందుకు పాటిస్తున్నారని ప్రశ్నించారు. తన రాష్ట్రంపై వివక్ష చూపుతున్నారనేది మమత వాదన. ఇక లాజికల్ డిస్క్రిపెన్సీ పేరుతో కూడా జరుగుతున్నటువంటి తొలగింపులపై కోర్టులో చర్చ జరిగింది. ఒకే కుటుంబంలో పేర్ల స్పెల్లింగ్లో చిన్న తేడాలుంటే వాటిని ఆధారంగా తీసుకుని ఓటు హక్కును ప్రశ్నించడం ఎంతవరకు సమంజసమని ప్రశ్నలు లేవనెత్తారు. బెంగాల్లో దత్తా, దత్తా, బెనర్జీ, బందోపాధ్యాయ లాంటి పేర్లు ఒకే కుటుంబంలో భిన్నంగా ఉండడం సాధారణమేనని మమత కోర్టుకు తెలిపారు. ఇక స్థానిక భాష, సాంస్కృతిక అవగాహన లేకుండా ఈ సర్ ప్రక్రియ సాగుతోందని కోర్టు కూడా గమనించింది. దీనికి పరిష్కారంగా బెంగాల్కు చెందిన అధికారులతో కూడిన బృందాన్ని ఈసీకి సహాయంగా నియమించాలని ధర్మాసనం సూచించింది. మరోవైపు ఈసీ తరపు న్యాయవాది సైతం తన వాదనలను ధర్మాసనం ముందుంచారు. రాష్ట్ర ప్రభుత్వం తాము కోరినంత మంది అధికారులను అందించలేదని వాదించారు. అందుకే బయట రాష్ట్రాల నుంచి మైక్రో అబ్జర్వర్లను నియమించాల్సి వచ్చిందని తెలిపారు. దీంతో ఈ అంశంపై ఇరుపక్షాల మధ్య వాదనలు తీవ్రంగా సాగాయి. చివరకు ధర్మాసనం Mamata Banerjee వాదనల్లో బలముందని వ్యాఖ్యానిస్తూ సమస్యకు పరిష్కారం దొరుకుతుందన్న హామీ ఇచ్చింది. ఈసీఐకి నోటీసులు జారీ చేసి ఫిబ్రవరి 9న మళ్లీ విచారణ చేపట్టనున్నట్లు ప్రకటించింది.
ఇక కోర్టులో లాయర్లు వాదిస్తే అది చట్టపరమైన ప్రక్రియగా మిగిలిపోతుంది. కానీ ఒక ముఖ్యమంత్రే స్వయంగా వాదిస్తే మాత్రం నేను నా ప్రజల కోసం ఒంటరిగా పోరాడుతున్నాననే భావన ప్రజల్లోకి వెళుతుంది. బెంగాల్లో త్వరలో ఎన్నికలు జరగనున్న నేపథ్యంలో ఇదే ఇప్పుడు మమతా బెనర్జీకి రాజకీయంగా పెద్ద ప్లస్గా మారింది. ప్రజల కోసం ముఖ్యమంత్రి కోర్టు మెట్లెక్కడంతో పీపుల్స్ లాయర్ అనే కొత్త ఇమేజ్ను తెచ్చిపెట్టింది. అయితే ఈ మొత్తం వ్యవహారం కేవలం భావోద్వేగాలకే పరిమితమా, లేక నిజంగా ఓటర్ల జీవితాల్లో మార్పు తీసుకొస్తుందా అనే ప్రశ్నలు తలెత్తేటట్టు చేస్తున్నాయి. మరోవైపు ఇదే సమయంలో లాయర్గా ఢిల్లీలోని supremecourt కు వచ్చిన మమత సోలోగానే కనిపించారు. మమత ఢిల్లీకి వచ్చినప్పటికీ ఇతర ప్రతిపక్ష నేతల మద్దతు పెద్దగా కనిపించలేదు. కాంగ్రెస్తో ఆమె సంబంధాలు చల్లబడినట్లు సంకేతాలున్నాయి. అయినప్పటికీ బెంగాల్ అసెంబ్లీ ఎన్నికల్లో గెలిపే లక్ష్యంగా మమతా ముందుకెళ్తున్నారు. supremecourt లో ఆమె ప్రవేశం ఇప్పటికే రాజకీయ లాభాలు తెచ్చిపెడుతోందని టీఎంసీ శ్రేణులు విశ్వసిస్తున్నాయి. ఇక ఫిబ్రవరి 14న తుది ఓటర్ల జాబితా విడుదల కావాల్సింది. అయితే ఈ తేదీని పొడిగించే అవకాశం ఉందని ఈసీ సంకేతాలిస్తోంది. అయితే మమతా కోర్టు హాజరు లక్షలాది మంది ఓటర్లకు ఊరటనిస్తుందా, లేక వారి పోరాటం మరింత పొడిగించబడుతుందా అనేది వేచి చూడాల్సిందే. మొత్తానికి ఇది కేవలం ఒక కేసు కాదు, ఇది ఓటు హక్కుపై యుద్ధం. ఇది చట్టం, రాజకీయాల మధ్య సరిహద్దు. ఇది mamatabanerjee రాజకీయ ప్రయాణంలో మరో కీలక అధ్యాయం.